హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Moon Tarot. Today వచ్చేసి మీ person current feelings, current energy. ఇప్పుడు మీ పర్సన్ ఎనర్జీ ఎలా ఉంది, వాళ్ళు ఏ విధంగా ఆలోచిస్తున్నారు, అంటే మీ విషయంలో వాళ్ళు ఇప్పుడు ఏ విధంగా ఆలోచిస్తున్నారు, ఏం ఆలోచిస్తున్నారు, నెక్స్ట్ యాక్షన్ మీ విషయంలో ఏం తీసుకోవాలనుకుంటున్నారో చూద్దాము. అండ్ రీయూనియన్ ఆల్సో, రీయూనియన్ లేని వాళ్ళకి రీయూనియన్ అండ్ ఫ్యూచర్ కూడా. సో ఇవి మీ ఎనర్జీస్, ఇవి మీ పర్సన్వి. ఫస్ట్ అయితే మీ పర్సన్ ఎనర్జీ చూద్దాం. ఇద్దరు కూడా ఒకరి గురించి ఒకరు ఏం ఆలోచిస్తారు, మీరు అండ్ మీ పర్సన్. సో మీ పర్సన్ ఫస్ట్ మీ person feelings and current energy చూద్దాం. ఇది అందరికీ వర్తిస్తుంది. Male, female, married, unmarried, lovers, extra relations, secret crush. So అందరూ చూడొచ్చు. ఎవరైతే నో కాంటాక్ట్లో ఉన్నారో, సపరేషన్లో ఉన్నారో, మీ పర్సన్ మిమ్మల్ని బ్లాక్ చేసినా, లేదా మీరు బ్లాక్ చేసినా, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, మాట్లాడకపోయినా, దూరం దూరంగా ఉంటున్నా, దగ్గర ఉన్న సరైన సఖ్యత లేకపోయినా సరే మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్న వీడియో చూడొచ్చు. సో మీ పర్సన్ మిమ్మల్ని 3 టైమ్స్ అనుకొని వీడియో చూడండి. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. Me person పాస్ట్గా రావాలి అంటున్నారు, మళ్ళీ ఎక్కువగా ఆలోచిస్తున్నారు. అంటే ఈ రిలేషన్లో ముందుకు తీసుకెళ్ళాలి అనే థింకింగ్ ఉంది. ఎందుకు ఉందంటే మీరు వాళ్ళ కంటికి చాలా పాజిటివ్గా కనిపిస్తున్నారండి. చాలా అంటే చాలా, అంటే బాగా స్కిల్ ఉన్న వాళ్ళలాగా, జాబ్ కానీ, మీ జాబ్ కానీ, లేకపోతే మీరు ఉండే తీరు, మీ పర్సనాలిటీ కానీ, మీ కలర్ కానీ, మీరు కానీ, అంటే మేబీ అసలు మీలో నచ్చిన క్వాలిటీస్ ఏవైనా కానీ, మీరు బ్యూటీ కానీ, మీ జాబ్ కానీ, మీ ఎర్నింగ్ ప్రాసెస్ కానీ, మీకున్న స్టేటస్, మీకున్న వాళ్ళ మీద మీరు చూపించే ప్రేమ, కేరింగ్, ఇలా వాళ్ళు ఫిజికల్ కనెక్షన్, వాళ్ళకి మీకున్న ఫిజికల్ కనెక్షన్, వాళ్ళకి మీరు ఇచ్చే సపోర్ట్, ఇలా ఏదైనా సరే వాళ్ళకి మీరు కొంచెం ప్రత్యేకంగా స్పెషల్గా కనిపిస్తున్నారు అనమాట. సో చాలా అట్రాక్టింగ్గా, బ్యూటిఫుల్గా అండ్ చాలా బాగా కనిపిస్తున్నారు. మీ విషయంలో చాలా పాజిటివ్గా అనుకుంటున్నారు. అంటే మిమ్మల్ని వదులుకోవాలి అనేలాగా కాకుండా కావాలి అనిపించేలాగా మీరు వాళ్ళ కంటికి కనిపిస్తున్నారు. ఆలోచనలో మిమ్మల్ని వదులుకోకూడదు, మీలో ఏదో స్పెషల్ క్వాలిటీ ఉన్నట్టుగా మీరు చాలా స్పెషల్గా అనిపిస్తున్నారు అనమాట వాళ్ళకి. ఎందుకంటే మీరు ఇచ్చే సపోర్ట్ కావచ్చు, మీ మధ్య ఉన్న కనెక్షన్ కావచ్చు, ఆ కనెక్షన్ని వాళ్ళు ఆ విధంగా ఫీల్ అయ్యారనమాట. మీ ఇద్దరి మధ్య ఉన్న కనెక్షన్ని ఆ విధంగా వాళ్ళు ఫీల్ అయ్యారు. సో అందుకే మీలో ఉన్న స్పెషల్ క్వాలిటీస్ వల్ల మిమ్మల్ని కావాలి అని అనుకుంటున్నారు. సో మీలో వాళ్ళకి అట్రాక్ట్ చేసేది సంథింగ్ ఉంది. సో అందుకే వాళ్ళు మీ విషయంలో సోల్ లెవెల్లో అయినా కొంచెం కనెక్ట్ అయ్యారు, మీకు కొంచెం కాదు చాలా కనెక్ట్ అయ్యారు. సో అందువల్ల ఈ రిలేషన్ని వదులుకోవాలనుకోవట్లేదు అండ్ ఫాస్ట్గా ఈ రిలేషన్లో ఒక స్టెప్ వేయాలని చూస్తున్నారు. అండ్ ఇక్కడ అన్ని కార్డుల ప్రకారం కూడా ముందుకు వెళ్ళాలనేదే కనిపిస్తుంది. బట్ ఎప్పుడు వెళ్ళాలి ఏంటి అనేది కొంచెం టైం తీసుకోవచ్చు. ఈ పర్సన్కి మీరు ఫైనాన్షియల్గా కూడా హెల్ప్ చేసి ఉండొచ్చండి.
కొంతమందికి మీరు మనీ కూడా హెల్ప్ చేశారు, మీరే హెల్ప్ చేస్తూ ఉంటారు. కొంతమందికి మాత్రమే ఆ పర్సన్ చేసి ఉంటారు, మీ పర్సన్ మీకు హెల్ప్ చేసి ఉంటారు. చాలా వరకు మీరే మీ పర్సన్కి చేసి ఉంటారు. ఎందుకంటే మీరు ఇక్కడ కింగ్ క్వీన్ లాగా కనిపిస్తున్నారు అనమాట. మీరు ఫీమేల్ అయితే మీరు క్వీన్ లాగా, ఎంప్రెస్ లాగా, మీరు మేల్ అయితే ఒక కింగ్ లాగా కనిపిస్తున్నారు అనమాట వాళ్ళకి. అండ్ వాళ్ళు ఏంటి అంటే వాళ్ళ ఎనర్జీ ఇప్పుడు ఎలా ఉందంటే యాటిట్యూడ్, కానీ వాళ్ళ యాటిట్యూడ్ ఉన్న ఈగో అంటే వాళ్ళు చెప్పిందే చెల్లాలండి. ఇక్కడ మీకు మీ మీద ఇష్టం ఉన్నా, మీ మీద స్పెషల్ ఇంటెన్షన్ ఉన్నా కూడా వాళ్ళు ఏంటి అంటే రిలేషన్లో మీ మీద ఇష్టం ఉంది కాబట్టి, మీతో కనెక్షన్ ఉంది కాబట్టి ఎలా అయినా దిగాలి అని, ఎలా అయినా రావాలి, ఎలా అయినా మిమ్మల్ని మీతో ఉండాలి అని అనుకునే టైప్ కాదనమాట. ఉండాలి అని అనుకుంటారు, బట్ అది ఎలా అంటే వాళ్ళకి నచ్చినప్పుడు, వాళ్ళకి అనిపించినప్పుడు ఉండాలనుకునే టైప్ అనమాట. అంటే ఈ రిలేషన్లో అంటే వాళ్ళ కంట్రోలింగ్లో ఉండాలనుకుంటారు. మీతో ఉంటారు, బట్ అది వాళ్ళు చెప్పినప్పుడు, వాళ్ళకి నచ్చినప్పుడు మాత్రమే. అండ్ ఈ రిలేషన్ని సీరియస్గానే తీసుకుంటున్నారు. బట్ ఈ రిలేషన్లో స్టెప్పులు వేసేటప్పుడు వాళ్ళకి ఎప్పుడు అనిపిస్తే అప్పుడు కాల్ చేయడం, వాళ్ళే కాల్ చేయాలి, వాళ్ళే మెసేజ్ చేయాలి, వాళ్ళే మీతో అన్ని కండిషన్లు వాళ్ళే పెడతారనమాట. మీరు పెట్టేదాకా కూడా వాళ్ళే పెడుతుంటారు అన్ని కండిషన్, అన్ని వాళ్ళు చెప్పినట్టే చేయాలి. కానీ రిలేషన్లో వాళ్ళు సీరియస్గానే ఉంటున్నారు. మీ మీద చాలా పొసెసివ్ ఉంది వాళ్ళకి, మీరే వాళ్ళకి సొంతమా, వాళ్ళకే మీరు సొంతం అన్న ఫీలింగ్ ఉంది. ఈ రిలేషన్ని అలాగే భద్రంగా చూసుకోవాలి అనేది ఒక ఫీలింగ్ అనేది వాళ్ళకి స్టేబుల్గా మీతో ఉండాలనే ఫీలింగ్ ఉంది. సో మీ పర్సన్ మీ రిలేషన్ని చాలా అంటే చాలా సీరియస్గా అనుకుంటున్నారు. అంటే రిలేషన్ ఉంచుకోవాలి అనే ఇంటెన్షన్ వాళ్ళకు ఉందండి. మీతో సీరియస్గానే ఉంటున్నారు, మీరు కూడా వాళ్ళ లైఫ్లో ఉండాలి అనుకుంటున్నారు. బట్ ఈ పర్సన్ ఏంటి అంటే మీ మీద మంచి అభిప్రాయం కూడా ఉంది. ఈ పర్సన్ ఏంటంటే కొంచెం ప్రాక్టికల్గా ఉంటారనమాట. అంటే ఎమోషనల్గా కాకుండా ప్రాక్టికల్గా ఆలోచిస్తారనమాట. ప్రాక్టికల్గా ఆలోచిస్తారు కాబట్టి వీళ్ళ ఎమోషన్స్ ఏవి మీకు చూపించకుండా ఉంటారు. అండ్ వీళ్ళు యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు. కొన్ని భయాలు మీ దగ్గరకు వస్తే వాళ్ళ ఫ్యామిలీ ప్రాబ్లంలో కానీ, అంటే వాళ్ళ ఫ్యామిలీ ఇన్వాల్వ్మెంట్ ఉండి ఉండొచ్చు. కొంతమందికి ఫ్యామిలీ వల్ల కానీ, థర్డ్ పార్టీ ఇష్యూస్ కానీ, రొమాంటిక్ థర్డ్ పార్టీ కానీ, మీ ఇద్దరి మధ్య ఉన్న గొడవలు, సొసైటీలో ఉన్న ప్రాబ్లమ్స్ వల్ల ఏంటంటే ఈ పర్సన్ మీ దగ్గరికి రావడానికి మీ దగ్గరకు వస్తే ఏదో ప్రాబ్లం వస్తుంది అన్న ఆలోచన వాళ్ళకి ఉండడం వల్ల కొంత టైం అనేది తీసుకుంటున్నారు. బట్ అలా కొంత టైం మాత్రమే తీసుకుంటారు. ఆలోచన అనేది ఈ రిలేషన్ ఎప్పుడు కూడా వాళ్ళ ఈగో, వాళ్ళ యాటిట్యూడ్, వాళ్ళ మాటే చెల్లాలనే టైప్ ఉంటుంది. సో వాళ్ళు రావాలనుకున్నప్పుడు డెఫినెట్లీ వాళ్ళు ఖచ్చితంగా మీ విషయంలో స్టెప్ తీసుకుంటారు. సో వాళ్ళకి ఒక్కొక్కసారి భయం కూడా వేస్తుంది అనమాట. అంటే మళ్ళీ మీరు వాళ్ళ లైఫ్లోకి మరీ ఎక్కువ దూరం పెట్టేస్తే మళ్ళీ వాళ్ళ లైఫ్లో మీరు ఉండరేమో అనే భయం కూడా ఉంది. అందుకే వాళ్ళు తిరిగి మళ్ళీ మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. మిమ్మల్ని చాలా ఎమోషనల్ యాంగిల్లో చూస్తున్నారు. మీరు చాలా ఎమోషనల్, వాళ్ళని చాలా ప్రేమగా చూసుకుంటారు, వాళ్ళతో చాలా ప్రేమగా ఉంటారు అనేది వాళ్ళకి అనిపిస్తుంది అనమాట.
సో మిమ్మల్ని మాత్రం చాలా కేరింగ్ పర్సన్ లాగా చూస్తారు, అందుకే మిమ్మల్ని వదులుకోవాలని అనుకోవట్లేదు. సో వాళ్ళు ఏంటంటే వాళ్ళకి మీతో హ్యాపీగా గడపాలనిపిస్తుంది, కానీ వాళ్ళకి ఏంటి అంటే సంతోషంగా మీతో ఉండాలని ఉన్న సిచ్యువేషన్స్ అనేవి వాళ్ళకి వర్కౌట్ అవ్వట్లేదు. సో ఆ సిచ్యువేషన్స్ వల్ల మీకు కొంచెం దూరంగా ఉంటున్నారు. కానీ వాళ్ళకి మీరు చాలా స్పెషల్, అంటే మీతో ఉంటే వాళ్ళకి హ్యాపీగానే అనిపిస్తుంది. బట్ సిచ్యువేషన్స్ కరెక్ట్గా ఉండట్లేదు కాబట్టి ఆ కోరిక వాళ్ళు తీర్చుకోలేకపోతున్నారు. అంటే మీతో సంతోషంగా ఉండాలి అన్న సిచ్యువేషన్స్ అడ్డొస్తున్నాయి వాళ్ళకి, అందుకే వాళ్ళ విష్ నెరవేరట్లేదు. మీతో హ్యాపీగా గడపాలనిపిస్తుంది, బట్ సిచ్యువేషన్స్ అడ్డొస్తున్నాయి. సో ఎన్ని అడ్డొచ్చినా సరే తిరిగి మీ లైఫ్లోకి రావాలి అనే ఇంటెన్షన్ ఉంది. డెఫినెట్లీ వీళ్ళకి మీతో కలవాలనే చాలా స్ట్రాంగ్ ఫీలింగ్ ఉంది, స్ట్రాంగ్గా ఇష్టం కనిపిస్తుంది. త్వరలోనే న్యూ బిగినింగ్ కూడా వీళ్ళు చేస్తారు. మీ ఫ్యూచర్ ఏంటి అంటే మళ్ళీ మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు. వాళ్ళు సారీ చెప్పడం కానీ, మీ తప్పైతే మీరు సారీ చెప్తే యాక్సెప్ట్ చేయడం కానీ, సారీ చెప్పే వాళ్ళు సారీ చెప్తారు, లేదా మళ్ళీ మీకు కాల్ మెసేజ్ చేసి, లేకపోతే మీరు చేసినప్పుడు వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు. టోటల్గా మళ్ళీ రీయూనియన్ అవుతుంది అండ్ రీకనెక్ట్ అవుతారు. మళ్ళీ మీ లైఫ్లోకి మీ పర్సన్ వచ్చే ఛాన్సెస్ చాలా స్ట్రాంగ్గా కనిపిస్తున్నాయి. మీ ఫ్యూచర్ వచ్చేసి మళ్ళీ మీ పర్సన్ మీ లైఫ్లోకి తిరిగి రావడమే. అండ్ మీ ఎనర్జీ చెక్ చేద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి. మీరు ఎంత మూవ్ ఆన్ అయిపోయి ఎంత స్వేచ్ఛగా బతకాలనుకున్నా బతకలేకపోతున్నారు, ఎంత మూవ్ ఆన్ అవుదాం అనుకున్నా అవ్వలేకపోతున్నారు. ఇంకా ఈ రిలేషన్ని మెయింటైన్ చేయాలనేది, బట్ ఈ రిలేషన్లో ఉండలేకపోతున్నారు, మూవ్ ఆన్ అవ్వలేకపోతున్నారు. రెండు రకాలుగా కూడా మీకు కష్టంగానే ఉంది. ఎందుకంటే ఆల్రెడీ సపరేషన్లో ఉన్నారు, నో కాంటాక్ట్లో ఉన్నారు. ఈ రిలేషన్ అనేది చాలా గొడవలు అండ్ టాక్సిక్ లాగా ఉందండి. ఈ పర్సన్తో మీకు రిలేషన్ చాలా పెయిన్గా ఉంది. చాలా బాధ భరిస్తూ సపరేషన్లో ఉంటూ ఈ రిలేషన్ని మీరు చాలాసార్లు మీరు రిలేషన్లో ఉంటున్నారు కానీ ఉండాలి అని ఉంటున్నారు కానీ ఉండలేకపోతున్నారు. చాలాసార్లు ఈ రిలేషన్ నుంచి మీకు వెళ్ళిపోవాలి అనిపిస్తుంది. సో ఇలా ఎంతమంది కనిపిస్తుందో తెలియదు, కానీ ఈ రిలేషన్లో ఆనందం కంటే బాధ ఎక్కువగా కనిపిస్తుంది. సో అంటే ఆనందం ఉంటుంది ఎప్పుడు మీ పర్సన్ మీ దగ్గరికి వచ్చినప్పుడు మీరు హ్యాపీగా ఫీల్ అవుతారు, అదర్వైజ్ మళ్ళీ మీరు బాధపడతారు. ఇక్కడ హర్టింగ్ వర్డ్స్, మీ పర్సన్ మిమ్మల్ని హర్ట్ చేయడం, లేదా మీరు హర్టింగ్గా మాట్లాడుకోవడం, ఒకరినొకరు హర్ట్ చేసుకోవడం, third party situation, family, third party, ఇలా మీరు వేరే వ్యక్తుల గురించి వేరే విషయాల గురించి మీరు గొడవ పడడం, కమిట్మెంట్ ఇష్యూస్, టైం ఇవ్వకపోవడం, కేర్ ఇవ్వకపోవడం, మీ పర్సన్ మిమ్మల్ని సరిగా చూసుకోకపోవడం, మిమ్మల్ని బాధ పెట్టడం, ట్రస్ట్ ఇష్యూస్, ఇలా అన్నీ కనిపిస్తున్నాయి. సో ఒకరినొకరు మాట్లాడుకొని గాయపెట్టుకోవడం కూడా కనిపిస్తుంది. డైవర్స్ కేసులు, పోలీస్ కేసులు, కోర్టు గొడవలు, మనీ రిలేటెడ్ లీగల్ కేసులు, సెకండ్ మ్యారేజ్, డైవర్స్ కేసులు ఈ విధంగా కూడా కనిపిస్తూ ఉన్నాయి. అండ్ అయినా డివైన్ మిమ్మల్ని కలుపుతూ ఉన్నారు, డివైన్ని కలపాలని కోరుకుంటా ఉన్నారు. ఇక్కడ ఏంటి అంటే ఓవరాల్గా ఎన్ని కష్టాలు వచ్చినా ఇంకా ఈ రిలేషన్ని మీరు కోరుకుంటున్నారు. అది ఎందుకో తెలియట్లేదు. ఎందుకు అంటే మేబీ ఈ పర్సన్ మీరు మ్యారీడ్ అయి ఉండాలి, మీరు వైఫ్ ఆర్ హస్బెండ్ అయి ఉండాలి మీ పర్సన్ మీకు. ఇంకోటి ఏంటంటే ఎక్స్ట్రా రిలేషన్స్ అయినా కూడా మీరు చాలా బాగా స్ట్రాంగ్గా కనెక్ట్ అయ్యారు ఈ పర్సన్కి. ఇంకోటి అన్మ్యారీడ్ వాళ్ళైనా కూడా ఈ పర్సన్ని మ్యారేజ్ చేసుకుని లైఫ్ లాంగ్ ఉండాలనుకుంటున్నారు. ఓకే, ఒక మ్యారీడ్ వాళ్ళే కాదు, ఎవరైనా సరే మీరు ఎన్ని కష్టాలు పడినా ఈ పర్సన్తో ఉండాలనుకోవడానికి ఒకటే రీజన్, ఒకటే మీరు మ్యారీడ్, రెండోది ఈ పర్సన్తో మీరు ఫిజికల్ కనెక్షన్ అయినా అయి ఉండాలి, మూడోది వచ్చేసి ఈ పర్సన్కి మీరు సోల్ లెవెల్లో కనెక్ట్ అయిపోయి ఈ పర్సన్తో లైఫ్ లాంగ్ ఉండాలి అని మైండ్లో ఈ పర్సన్తో రిలేషన్లోకి వచ్చినప్పుడే మీరు అనుకున్నారు ఈ పర్సన్తో లైఫ్ లాంగ్ ఉండాలి అని. అలా డిసైడ్ అయ్యారు కాబట్టి ఈ పర్సన్ని మీరు వదలలేకపోతున్నారు. కొన్ని బాధ్యతల వల్ల, కొన్ని ప్రేమల వల్ల, కొన్ని కనెక్షన్స్ వల్ల ఈ పర్సన్ని మీరు వదలలేకపోతున్నారు. చాలా పెయిన్ ఎక్కువగా ఉంది ఈ రిలేషన్లో, చాలా పెయిన్ ఉంది, హర్టింగ్ ఉంది, మీ పర్సన్ ఈగో ఉంది, యాటిట్యూడ్ ఉంది, చాలా బాధ ఉంది. అసలు చాలా చాలా నరకంలాగా ఈ రిలేషన్ అసలు బాగాలేదు. అది మీ పర్సన్ ఎక్కువ బాధ పెడుతూ ఉంటారనమాట మిమ్మల్ని. అలా బాధ పెట్టినా కూడా మీరు ఇంకా ఈ రిలేషన్ని కోరుకుంటున్నారు అంటే ఈ పర్సన్ మీద మీకున్న ఇష్టమై ఉండాలి, ఈ పర్సన్ మీకు ప్రాణమై ఉండాలి, చాలా ఇష్టమై ఉండాలి, ఈ పర్సనే మీ ప్రపంచమై ఉండాలి, ఈ పర్సన్ కోసం మీరు బతుకుతున్నారు అంటే ఈ పర్సన్ మీదే మీ సంతోషం మొత్తం డిపెండ్ అయిపోయింది. సో కొంచెం ప్రాక్టికల్గా ఉండండి, కొంచెం సెల్ఫ్ లవ్ చేసుకోండి. సెల్ఫ్ లవ్ చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఆనందం ఇచ్చే రిలేషన్ని కోరుకోవడం అని అర్థం ఉంటుంది, కానీ బాధ ఇచ్చే రిలేషన్ని కోరుకోవడంలో అసలు అర్థమే లేదు. అయినా ఈ రిలేషన్ ముందుకు వెళ్తుంది, మీ పర్సన్లో చేంజ్ వస్తుంది, ముందుకు వెళ్తుంది. ఎందుకంటే మీ పర్సన్ కూడా వదులుకోవాలనుకోవట్లేదు. సిచ్యువేషన్స్ వల్ల వాళ్ళు అలా బిహేవ్ చేసినప్పుడు మీకు రిలేషన్ నరకల్లా అనిపిస్తుంది. అదర్వైజ్ మళ్ళీ మీ పర్సన్ మీద బాగున్నప్పుడు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఓకేనా? కాకపోతే మీ ఇద్దరి మధ్య అండర్స్టాండింగ్ ప్రాబ్లమ్ సరిగా లేకపోవడం వల్ల అప్పుడప్పుడు మీ పర్సన్ మీకు గొడవలే కొంచెం దూరం అయినప్పుడు అప్పుడు మీకు ఈ పెయిన్ అనిపిస్తుంది, బాధ అనిపిస్తుంది. ఓకేనా? ఓవరాల్గా మళ్ళీ మీ పర్సన్ దగ్గర ఉన్నప్పుడు మీకు అంతులేని సంతోషం, ఆనందం అనిపిస్తుంది. సో అందువల్లే ఈ పర్సన్ మీ లైఫ్లో ఉండాలనుకుంటున్నారు. అండ్ ఇక్కడ చాలా ఇయర్స్ నుంచి ఉన్న రిలేషన్ కూడా అనిపిస్తుంది. అంటే 10-15 సంవత్సరాలు అయిన వాళ్ళు కూడా ఎక్కువగా కనిపిస్తున్నారు, రీసెంట్ వాళ్ళు కూడా కనిపిస్తూ ఉన్నారు. సో ఎక్కువగా మీ పర్సన్ మీకు బాగా తెలిసిన వాళ్ళు అయి ఉండాలి, అంటే కొంతమందికి. సో ఆల్మోస్ట్ మీ పర్సన్ తిరిగి మీ లైఫ్లోకి రావాలని ఇద్దరు కోరుకుంటున్నారు, వాళ్ళు కోరుకుంటున్నారు, మీరు కోరుకుంటున్నారు. సో ఛాన్సెస్ చాలా ఉన్నాయి స్ట్రాంగ్గా. అండ్ డబుల్ కన్ఫర్మేషన్ ఇస్తాను. యూనివర్స్ మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో రీయూనియన్ ఉందా? So reunion possible, reunion and romance కూడా రాబోతుంది మీ లైఫ్లోకి. రీయూనియన్ ఉంది, రొమాన్స్ ఉంది. కాకపోతే కొంచెం టైం పడుతుంది. మీ పాత బాధ అంతా కూడా ఎండ్ అయిపోయి మళ్ళీ కొత్తగా మీకు న్యూ బిగినింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. ఓకేనా? సో క్లెయిమ్ చేసుకోండి, కామెంట్లో 333 అని పెట్టండి. మీకు కూడా ఎక్కువగా ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తూ ఉంటాయి. సో మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ప్రతి వీడియో మీకు వస్తుంది నేను పోస్ట్ చేయగానే. అండ్ లైక్ చేయండి, పాజిటివ్ వైబ్స్ అనేవి మీకు కనెక్ట్ అవుతాయి. ఓకేనా? సో ఇప్పుడైతే 333 అని కామెంట్ బాక్స్లో పెట్టండి. సో ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much.